Hi hello welcome back to our channel. మేము చాలా బాగున్నామండి, మీరందరూ బాగున్నారా? మీరు బాగున్నారని అనుకుంటున్నాను. చూసేసారా మామిడి తోటలో ఏం చేస్తున్నామా? ఒకటి సందడి అండి. పరిగెత్తడాలు, జంపింగ్స్, రాళ్లతో కొట్టడాలు, మామిడికాయలు లేవు, ఎక్కడో ఒకటి దొరికితే దాన్ని కొట్టడాలు, అవి మిస్ అవ్వడాలు, ఇలా అనమాట జరుగుతుంది. ఇక్కడైతే మాదే అనమాట వనము. ఇక్కడ వచ్చేసి వన్ ట్వంటీ వరకు ఉంటాయంట. పక్కన కూడా వేరే వాళ్ళవి కూడా ఉన్నాయి. అంతా వెళ్ళాము, ఒకసారి చూసేయండి ఇంకా మాతో పాటు. ఆడ కామెడీ సీన్ జరుగుతుంది మామిడి వనంలో. అక్కడ ఈడేం చేస్తాము, ఆడ ఎట్లుంది ఎట్లుంది అనేది ఆయన చెప్తూ అన్నీ ఒకటి నిజమైతే ఒకటి అబద్ధం అనమాట. కావాలని చెప్తున్నాడు వినాలని మనం మేము అది మాకు అబద్ధమని మాకు తెలుసు. సో దాన్ని మళ్ళీ చెప్తూ ఉన్నాడు. వీళ్ళు చూడండి, వీడియో తీస్తున్నా ఫోటో తీస్తున్నాను అనుకుంటున్నాడు, వీడియో తీస్తున్నానని తెలియక పాపము. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. ఆ తర్వాత రైనింగ్ కూడా అయిందండి. ఇది వేరే వాళ్ళ చేలోకి వచ్చాము. చిన్నవి ఇవి మన తోట పక్కనే ఉంటాయి. మేము ఆ కొండ దగ్గర వరకు వెళ్ళాలనుకుంటున్నాము. చూద్దాం, ట్రై చేద్దాం, వెళ్ళగలుగుతామా లేదా అనేది. నియర్ టు హిల్ అనమాట, అంతవరకు వెళ్ళాలి. ఆలోపు ఒక్క మామిడికాయ అయినా దొరకాలి అనేసి మొత్తం వెళ్తూ చూసుకుంటూ చూడండి. ఆ పైకి ఎక్కడానికి ఎంత కష్టపడ్డామో మేమైతే. చాలా హైట్ ఉంది, మళ్ళీ అందులో కంపలు కూడా ఉన్నాయి. కంప కంప కూడా ఉంది. చిన్నగా ఎలాగోలాగా వాళ్ళైతే ఎక్కేసినారు, కానీ నేనైతే ఒకసారి కింద కూడా పడిపోయాను. చూడండి మా పిల్లలు ట్రై చేస్తున్నారు. వెనక్కి వెళ్ళి రన్నింగ్ చేస్తే ఫాస్ట్గా వెళ్తాము అనేసి వీళ్ళ ప్లాను. సో అది వర్కౌట్ అయిపోయింది ఇద్దరికి, ఈజీగా ఎక్కేసినారు. ఇది వేరే చోటు ఉండి ఇంకో ఇంకా పైకి వెళ్ళాలి. ఇది ఇలా గట్లు మూడు నాలుగు చోట్ల వచ్చాయండి. రెండు మూడు చోట్ల తీసాను. చూడండి అలా ప్లానింగే వేరు కదండి. అక్కడే ఆగిపోయి నిల్చొని నేను ఏం చేయాలా అనుకుంటూ ఉండే వెనక నుంచి వీడియో తీస్తున్నాను. అక్కడ ఉండేది మా చెల్లి అండి, చెప్పడం మర్చిపోయాను. మా చెల్లెలు చూడండి, నేను అసలు ఎంత కష్టపడిపోయానో, వెనక్కి కూడా పడిపోయాను. అది చూడండి ఎంత పెద్ద కంపు ఉందో.
ఆ కంప చూస్తేనే భయం వేస్తుంది నాకైతే. ఆడ రెయినీ I mean అప్పుడే వాన కూడా వచ్చింది. ఆ గడ్డి పట్టుకున్నా కూడా అది ఊడొచ్చేస్తుందండి. ఎంత టైం తీసుకున్నాను. మామిడి పూతలు అక్కడక్కడ ఉన్నాయండి చెట్లకి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చాలా బాగుంది ఈ వీడియో తీ ఈ వీడియో I mean ఈ పూత చూడడం కోసము ఎన్ని తోటలు దాటినామో అండి మేము బాబు. చూడండి ఎంత కష్టపడిపోతున్నాము. అది కొండ దగ్గర అనమాట. పై వెళ్ళే కొద్దీ చైన్ మారే కొద్దీ మారే కొద్దీ వేరే దాంట్లోకి వెళ్ళాలంటే పై కొండలాగా వెళ్ళ ఎక్కాల్సిందే. ప్రతి ఒక్క చోట ఎక్కలేకపోయాను నేనండి, వీళ్ళు మాత్రం బాగా ఎక్కేసినారు పిల్లలు. చూడండి మామిడి తోటలు, క్లైమేట్ సూపర్ ఉంది ఆ టైంలోనే. ఆ తోటలో అలా తిరుగుతూ అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంటికి వెళ్ళేలోపు రైనింగ్ కూడా అవుతుందండి. చూడండి అక్కడ మామిడికాయ ఉందని వీళ్ళు, లేదు నాన్న అని వాళ్ళ డాడీ. ఇక్కడ వచ్చేసి సపోటా సపోటాగా చెట్టు ఉన్నింది, అక్కడే చూసాము. పిల్లలకి చెప్తున్నాము ఇది సపోటా అనేసి. చెప్తుంటే కాదు అని వీడు, నోనన్నా అవును ఇది అని. ఇంగ్లీష్లో కూకు అనుకు అంటారు అనుకుంటా అండి, అదే చెప్పాము. కానీ వాడు ఆర్గ్యూ చేస్తున్నాడు, నో డాడీ అది కాదు అని. ఓకేలే తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తాము అని చెప్పాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇంకా ఓకే నేను చూపిస్తానన్నావు కదా, సపోటా చూసాం కదా, రిటర్న్ వెళ్ళిపోదాం, ఇంత లాంగ్ రాలేను అని వాడి బాధ. సేమ్ అనుకోండి, నేను కూడా అట్లనే చెప్పాను, కాకపోతే అరవకుండా చెప్పాను. వాడైతే అరిచి మరీ ఫైట్ చేస్తున్నాడు, డాడీ వెళ్ళిపోదాం ప్లీజ్ డాడీ, చాలా లాంగ్ వచ్చేసినాము అనేసి. ఇంత దూరం నుంచి ఎందుకు తీసుకొచ్చినావు అని వీడు ఆర్గ్యూ. ఇక్కడ నేను అది కాయ పట్టుకుంటే ఊడొచ్చేసిందండి. చూడండి న్యాచురల్గా గమ్ములాగుంది, బాగుంది గమ్ములాగా చూడండి.
అవును. మళ్ళీ తర్వాత ఈ ఈ పంట ఈ పంట ఈ పంట కింద ఉండేది ఆ పంటలు పండుతాయి.
ఇక్కడ అదంతా మనకు తెలియదు కదా అండి, అంటే నాకు తెలియదు కదా, అదంతా నాకు కొత్త ఏరియా కదా. ఇది ఇది అని చెప్తూ అని కావాలని జోకులు వేస్తూ అటు ఇటు ఏమేమో మాట్లాడుతున్నాడు. అది నిజమేమో అని నేను కాన్సన్ట్రేషన్గా వింటూ ఉంటాను, కానీ మధ్యలో జోకేస్తాడు, నమ్మినావా అవునా అని. అందుకు నవ్వుకుంటూ ఉన్నాము, ఏమేమో చెప్తూ ఉంటాడు అనమాట, జోకులు వేస్తుంటాడు. అవి మైక్ లేదు కదండి, సో వీడియోకి రావట్లేదు, న్యాచురల్గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అలసంద వేసినారండి.
ఇవి అలసంద మొక్కలే అనుకుంటాను. ఆడే పక్కనే ఉందండి, అది కూడా వీడియో తీసాం. లాస్ట్కు ఫైనల్గా ఒక చెట్టు దగ్గర ఒక కాయ కనిపించిందండి. ఒక కాయ కాదు, ఫైవ్ సిక్స్ ఉన్నాయి. కానీ ఓకే కొట్టగలము అన్నట్టు ఉన్నాయి. నేను ఛాలెంజ్ చేశాను, నువ్వు కొట్టలేవు అని మా ఆయన్ని. ఆయన ఇంకా స్టార్ట్ చేసిండు, దాన్ని కొట్టే వరకు వదలలేదండి బాబు. ఫైనల్లీ ఒక కాయ అయితే కొట్టాడు. ఎన్ని రాళ్ళు తీసి కొట్టాడో ఏమో. అయితే రాళ్ళు బాగున్నాయిలే, కొండ పక్కే కాబట్టి. మేము మా పైన ఆడపడుతుందని మేము భయపడుతున్నాం. పక్కకి రమ్మని కూడా చెప్పట్లేదు తెలుసా అండి. తర్వాత మేము వెళ్ళామనుకోండి, మేము పక్కకి వెళ్ళాక తర్వాత కొట్టాడు, కరెక్ట్గా తగిలింది. థర్డ్ టైము ఫోర్త్ టైము తగిలింది. వీళ్ళిద్దరూ మేము కూడా వేస్తాము అంటే వాళ్ళ డాడీ లేదు వద్దు, అది మళ్ళీ మీ పైన వేసుకుంటారు, తర్వాత మీరు ఎద్దురులేండి, ఫస్ట్ నేను కొడతాను అని చెప్పి వెళ్ళాడనమాట కొట్టడానికి. ఆడు చూసాడా, తీసుకున్నాడు. వాళ్ళ డాడీ అరిచేసరికి పక్కన పడేశాడు. అలా ట్రై చేస్తూ ఉంటే ఫైనలీ దొరికిందండి కాయ. మేము ఏదో సినిమా చూడ్డానికి వెళ్ళినట్టు చూస్తూ ఉన్నాం. ఛాలెంజ్ చేసాం కదా, పడద్దని నేను, పడాలని ఆయన, అలా కొట్టుకుంటూ ఉన్నాము ఇద్దరం. మేము కొట్టుకుంటూ ఉంటే పాపం ఫైనల్లీ కాయేమో మా ఆయన్ని గెలిపించేసింది. మామిడికాయ న్యాచురల్ లాగండి ఇది, ఇందులో ఏమీ ఉండదు ఇన్ఫర్మేషను. ఇక్కడ అలాగే ఇవి ఉన్నాయి కదండి ఫ్లవర్స్, వీటిని మేమైతే శంకు పూలు అంటారు, మీరేమంటారో తెలియదు మాకు. ఇది బ్లూ టీ అని తాగుతూ ఉంటాం కదండి ఈ మధ్య, బటర్ఫ్లై సంథింగ్ ఏదో, బటర్ఫ్లై ఫ్లవర్స్ సంథింగ్ ఏదో అంటారు, నాకంత ఐడియా లేదు, మర్చిపోయాను. బ్లూ టీ తాగుతారు కదా, దీంతో బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ బ్లూ టీ తాగితే మంచిది అనేసి నేను కూడా ఆ రోజు తాగానండి బ్లూ టీ. అందులో నుంచి రెండు మొక్కలు కూడా తీసుకొని వచ్చాను, ఇంట్లో పెట్టచ్చు అనేసి. అలాగే నేను రిటర్న్ మళ్ళీ దుబాయ్ వెళ్ళినప్పుడు ఇవి ఒకటన్నా తీసుకెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాను. మరి ఆ టైంకి గుర్తుంటాయో ఉండవో తెలీదు. చూడండి రెండు పీకాను, చాలా ఉన్నాయండి ఆడైతే చిన్న చిన్న మొక్కలు అయితే అలాంటివి సేమ్ అవే చాలా చాలా ఉన్నాయి అసలు. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి బాబు. చూడండి ఫైనల్ మామిడికాయ అయితే నా చేతిలోకి వచ్చేసింది. అవన్నీ అవే అండి ప్లాంట్స్. చూడండి దానికి సీడ్స్ ఉన్నాయని చూపిస్తున్నాను, కాయలు కట్టాయి. ఇంకా ఫైనల్లీ వచ్చేస్తున్నాము. అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి రెయిన్, చిన్న చిన్నగా పడుతూ ఉంది, మీకు వీడియోలో కనిపించినట్టు లేదు. చాలా బాగుందండి ఆ రోజు క్లైమేట్ సూపర్ ఉంది, బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ వస్తే ఇంకా దారిలో మనం ఆ నుంచి వచ్చేటప్పుడు మధ్యలో కనిపిస్తుంది చూడండి, చామంతి చెట్లు అక్కడక్కడ చచ్చిపోతూ ఉన్నాయి.
ఎవరు ఇంకొంత ముందు బయలుదేరింటేమి ఎవరన్నా ఉన్నిందరు.
అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్లీ ఇంకా అన్నం తీసుకొని వచ్చిన్నాం కదా కూలోళ్ళకని. తట్ట ఇక్కడైతే మా ఊరు దగ్గర అయితే గంప అంటారు అమ్మ వాళ్ళ సైడు, అత్త వాళ్ళ సైడ్ అయితే తట్ట అంటారు. ఇంకా తిన్నవి అవన్నీ తీసేసుకొని ప్లే ప్లేట్స్ కాదులేండి, బకెట్లలో తీసుకొని వచ్చాము కదా, అవన్నీ తీసుకొని ఇంకా మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాము. ఇండియాలో చూడండి ఎంతమంది ఎక్కాము, మా ఇద్దరు పిల్లలు, మా చెల్లి, మా హస్బెండ్, అందరం ఫైవ్ మెంబర్స్ వచ్చాము స్కూటీలో. ఇంకా తెల్లారితే మరుసటి రోజు అండి, ఇది ఫ్లేమ్ సరిగ్గా రావట్లేదు అనేసి రిపేర్ అబ్బాయిని పిలిస్తే ఊర్లోకి వస్తారండి వాళ్ళే. ఇప్పుడు పిలిస్తే ఆ పిల్లాడు వచ్చేసి చేస్తున్నాడు, అబ్బాయి చేస్తున్నాడు, బాగానే వస్తుందండి ప్రజెంట్. తర్వాత చేసుకున్నాం కదా, మంట అయితే బాగానే వస్తుంది కానీ ఎలా అయినా స్టవ్ చేంజ్ చేయాలి అన్నాడు. అవంతా తీసేసి చాలా చూడండి అదంతా చిలుం పట్టింది, పాలు ఎక్కువ పొంగిస్తూ ఉన్నారు అని చెప్పారు. మేము ఇక్కడ ఉండం కదండి, వీళ్ళు పెద్దోళ్ళు చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ముగ్గురు ఏజ్ అయిపోయిన, మా అమ్మ మా అత్త ఇద్దరు ఏజ్ అయిన వాళ్ళే కదా, వీళ్ళే వంట చేసుకుంటూ ఉంటారు కదా. ఓకేలే అని చెప్పేసి మొత్తానికి అయితే రిపేర్ అయితే చేయించాము. ప్రజెంట్ వర్క్ అవుతుంది, ఓకే పర్లేదు. త్రీ ఫిఫ్టీ తీసుకున్నాడండి ఆయన రిపేర్ చేసినందుకు. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు ఒలుస్తున్నారు ఆఫ్టర్నూన్ లంచ్కి అనేసి లంచ్కి ఒలుస్తూ ఉన్నారు కదా. పెద్ద బాబు అయితే బాగా గేమ్స్ ఆడుతున్నాడండి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. కొద్దిగా ఆడుకోవడానికి వెళ్ళట్లేదు ఈడ, ఎందుకంటే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, వీళ్ళిద్దరే ఉన్నారు. సో ఆడుకోవడానికి ఎవరు తోడలేక బయటకు వెళ్ళట్లేదు. ఇంకా ఇక్కడైతే అమ్మతో ఈడు ఒలుస్తూ, అమ్మమ్మ ఇందులో పురుగులు ఎందుకున్నాయి, ఒకవేళ పురుగులు ఉంటే మళ్ళీ అడుగుతున్నాడు, ఎందుకు తెచ్చుకున్నావు పురుగులు ఉండేటివి, మంచివి తేవాలి కదా, నీకెందుకు తెలీదా అని అడుగుతున్నాడు. ఈ ఇంకా కడపకు బయలుదేరుతున్నాం, ఆ పనులు అలా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కడపకు బయలుదేరుతూ ఉన్నాము. ఈ డ్రెస్ వచ్చేసి మీషోలోనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఫైవ్ సంథింగ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటానండి. ఇలా బయలుదేరుతుంటే దారిలో టక్కోలి స్కూల్ అనమాట ఇది. ఈ స్కూలు మా ఆయన చదువుకున్న స్కూలు, గవర్నమెంట్ అనమాట, జెడ్పిహెచ్ఎస్ అని. ఆయనకు చాలా మెమరీస్ ఉన్నాయని అక్కడ చూస్తూ చెప్తూ ఉన్నాడు. నేను చెప్పాను ఇప్పుడు వీడియో తీయమని చెప్పినట్టు కాదు, వాయిస్ ఓవర్ చేయాలి అని. వాయిస్ ఓవర్ చేయాలి అంటే పర్వాలేదు నేను చేస్తాను అని చెప్పి అలాగ బైక్ మీదనే చెప్తున్నాడు. వాయిస్ ఓవర్ అంటే తర్వాత చేయాలని చెప్పినాను. నువ్వు ఎడిట్ చేసే టైంకి నేను ఉంటే చెప్తాను, లేకపోతే నా పనిలో నేను ఉంటాను అని చెప్పేసి ముందే వా చెప్పేశాడనమాట. సరే సర్లే మేము చెప్తాంలే అని చెప్పాను. ఆయన చిన్నప్పటి నుంచి ఆడే చదువుకున్నాడండి, అంటే ఫిఫ్త్ టు టెన్త్ వరకు అక్కడే కాబట్టి ఇంకా అవన్నీ చెప్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్వి అవంతా. ఆయన అలా చెప్తుంటే వింటూ ఇక్కడ చూడండి మాకు క్లైమేట్ సూపర్గా ఉంది. క్లౌడీ క్లౌడీగా రెయినీ రెయినీ ఫీలింగ్. అక్కడ ఇంకా రా డ్రిజ్లింగ్ అవుతుంది కొద్ది కొద్దిగా అట్లా బాగుంది అసలు క్లైమేట్. ఆ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. మీకు వీడియోలో అంత క్లారిటీగా అంత గ్రీన్గా అనిపించట్లేదు కానీ సూపర్ ఉంటుందండి అసలు. అంతా కొండే అండి, చూడండి ఎంత బాగుందో. చుట్టూ పొలాలు, మధ్యలో ఒక కొండ, వెంటనే మళ్ళీ విలేజ్ కూడా వచ్చేస్తుంది. నాకెందుకో ఈడ చూడంగానే వీడియో తీయాలి, చాలా బాగుంటుంది అనిపించేస్తుంది. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుంటుంది అసలు. వెకేషన్ అంటే ఇట్లాంటి టైంలోనే రావాలనిపించిందండి. క్లైమేట్ కూడా చల్లగా బాగుంది. సమ్మర్లో వస్తే కష్టం కష్టం అండి బాబు. ఇది వచ్చేసి మా పెద్దబాబు త్రీ మంత్స్ స్కూల్కి వెళ్ళాడండి ఇక్కడ స్టార్టింగ్లో. తర్వాత దుబాయ్కి వెళ్ళిపోయాము. శుభమస్తు అనేసి ఇక్కడ కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేశారంట అండి కడపలో. ఇక్కడ బ్యాంక్కి వెళ్ళాము. బ్యాంక్కి వెళ్ళేసి అక్కడ కూర్చో ఉన్నాము. మాకు కాఫీ ఇచ్చారు. కాఫీ తాగుతూ ముచ్చట్లాడుకుంటూ వన్ అవర్ అక్కడే కూర్చున్నామండి. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye, thank you. Subscribe.